శివనని వాడు, శివనని వాడు శవముతో సమానమయ్యా, శవముతో సమానమయ్యా. శివ శివ. తిరిగల్లవాడు శివాలయం కంటేనయ్యా, తిరిగల్లవాడు శివాలయం కంటేనయ్యా. మరి నేనేమి చేతునయ్యా, నేనేమి చేతునయ్యా? కడు పేదవాణ్ణి, కడు పేదవాణ్ణి. శివ శివ. ఆ రెండు కాలే, ఆ రెండు కాలే గుడి పునాదులయ్యా, గుడి పునాదులయ్యా. శివ. ఆ రెండు చేతులే, ఆ రెండు చేతులే గుడి స్తంభాలయ్యా, గుడి స్తంభాలయ్యా. శివ శివ. ఆ ఒక శిరస్సే, ఆ ఒక శిరస్సే గుడి శిఖరమయ్యా, గుడి శిఖరమయ్యా. శివ శివ. గట్టిగా, గట్టిగా. శివ శివ. ఆ ఒక్క దేహమే, ఆ ఒక్క దేహమే నీ ఆలయమయ్యా, నీ ఆలయమయ్యా. శివ శివ. ఆ రెండు కళ్ళే, ఆ రెండు కళ్ళే ఈ గుడిలో దివ్య జ్యోతులయ్యా, ఈ గుడిలో దివ్య జ్యోతులయ్యా. శివ శివ. ఆ ఒక్క నాలుకే, ఆ ఒక్క నాలుకే గుడిలో గంటానయ్యా, గుడిలో గంటానయ్యా. శివ. ఆ ఒక్క హృదయమే, ఆ ఒక్క హృదయమే గర్భాలయమయ్యా, గర్భాలయమా. శివ. వాసుడు నీలకంఠుడు అంటే.
మహేశ్వర, మహేశ్వర, గురు సాక్షాత్, గురు సాక్షాత్ పరబ్రహ్మ, పరబ్రహ్మ, తస్మై శ్రీ, తస్మై శ్రీ గురవే నమః, గురవే నమః, గురవే నమః. గురవిన గులామనాగువ తనక, గురవిన గులామనాగువ తనక దొరకదయ్య ముక్తి, దొరకదయ్య ముక్తి. గురవిన గులామనాగువ తనక, గురవిన గులామನಾಗುವ ತನಕ ದೊರಕದಯ್ಯ ಮುಕ್ತಿ. ಗುರು ಜ್ಞಾನ, ಗುರುವಿನ ಜ್ಞಾನ ಗುರು ಭಕ್ತರಿಗೆ ಅಲ್ಲದೆ, ಗುರು ಭಕ್ತರಿಗೆ ಅಲ್ಲದೆ ಅರವಿ ಅಜ್ಞಾನಿಗೆ ತಿಳಿಯುವುದೇ, ಅರವಿ ಅಜ್ಞಾನಿಗೆ ತಿಳಿಯುವುದೇ, ಅರವಿ ಅಜ್ಞಾನಿಗೆ ತಿಳಿಯುವುದೇ. ಆರವೀರ ಆರ ಸರ್ಪ, ಆರವೀರ ಆರ ಶರ್ಪ, ಹಾಗೆಯೂ ಕರಕರ, ಹಾಗೆಯೂ ಕರಕರ, ಕೂಗಲು ಭೋರ್ಗರ, ಕೂಗಲು ಭೋರ್ಗರ, ಕೋಗಿಲೆ ಸ್ವರಸಮ ನಾಗುವದೇ, ಕೋಗಿಲೆ ಸ್ವರಸಮ ನಾಗುವದೇ. ಆರವೀರ ಆರ శర్భ, ఆర వీర, ఆర శర్భ, ఆర నీలకంఠేశ్వర, ఆర నీలకంఠేశ్వర. ఒకటి, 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 రెండు, రెండు, మూడు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు, ఐదు, ఆరు, ఆరు, ఏడు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది, 10, 10, 10 అనగా, 10 అనగా దశావతారాలు, దశావతారాలు. తొమ్మిది, తొమ్మిది నవద్వారములు, నవద్వారములు. ఎనిమిది, ఎనిమిది అష్టదిక్పాలకులు, అష్టదిక్పాలకులు. ఏడు, ఏడు, ఏడు సప్త ఋషులు, సప్త ఋషులు. ఆరు, ఆరు, ఆరు ఋతువులు, ఆరు ఋతువులు, ఋతువులు. ఐదు, ఐదు పంచభూతములు, పంచభూతములు. నాలుగు, నాలుగు చతుర్వేదములు, చతుర్వేదములు. మూడు, మూడు త్రిమూర్తులు, త్రిమూర్తులు. రెండు, రెండు సూర్యచంద్రాదులు ఇరువురు, సూర్యచంద్రాదులు ఇరువురు. ఒక్కటి, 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 ఒక్కటి. ఆత్మ, ఆత్మ, ఆత్మ అనగా, ఆత్మ అనగా భగవంతుని స్వరూపము, భగవంతుని స్వరూపము. అదియే, అదియే జ్యోతి స్వరూపము, జ్యోతి స్వరూపము. దీపము కలిగిన వెంటనే, దీపము కలిగిన వెంటనే దాపున శ్రీలక్ష్మి చేరి, దాపున శ్రీలక్ష్మి చేరి ధనములనిచ్చున్, ధనములనిచ్చున్. కాపాడుచుండు మనుజుల, కాపాడుచుండు మనుజుల పాపంబులు పారద్రోలి, పాపంబులు పారద్రోలి కష్ట నష్టాలను, కష్ట నష్టాలను కాలదన్ని, కాలదన్ని రోగ రుజినములను, రోగ రుజినములను తీసివేసి, తీసివేసి సుఖశాంతులను, సుఖశాంతులను, ఐశ్వర్యాలను, ఐశ్వర్యాలను, భోగ భాగ్యాలను, భోగ భాగ్యాలను ప్రసాదించును. హస్తల.